జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జై తెలంగాణ. ఈరోజు కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గం వీణవంక మండల కేంద్రంలో తహసీల్దార్ గారికి తెలంగాణ ఉద్యమకారుల పక్షాన ఇలా వినతిపత్రం ఇవ్వడం జరిగింది. మిత్రులారా, గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ చెప్పినట్టు ప్రతి తెలంగాణ ఉద్యమకారునికి 250 చదరపు గజాల భూమి మీకు ఇస్తాం, మీ ఆత్మగౌరవం మాకు తెలుసు, మిమ్మల్ని గౌరవించుకుంటాం అన్నటువంటి మాటలకు కట్టుబడి మరి కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓట్ల ద్వారానైతేంది, నైతికంగానైతేంది, ప్రత్యక్షంగానైతేంది వారికి మద్దతునివ్వడం జరిగింది. 9 నెలలుగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చేదోడు వాదోడుగా తెలంగాణ ఉద్యమకారులు ఉన్నారు. మరి మేము ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని విన్నపం చేసుకుంటున్నాం. మరి ఏదైతే తెలంగాణ ఉద్యమకారులకు హామీ ఇచ్చినటువంటి 250 గజాల భూమి మరి ఖచ్చితంగా త్వరగా ఇవ్వవలసినటువంటి పరిస్థితి ఉన్నదని చెప్పి ఇలా మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం, విన్నవించుకుంటున్నాం. అయితే గత 14 సంవత్సరాలుగా కొట్లాడినటువంటి తెలంగాణ ఉద్యమకారుల యొక్క పరిస్థితులు ఆర్థికంగా, సామాజికంగా చాలా చతికిలబడ్డాయి. కాబట్టి ఇలా తెలంగాణ ఉద్యమకారులు చాలా వృద్ధాప్య పరిస్థితుల్లో కూడా ఇలా ఉద్యమకారులు కొట్టుమిట్టాడుతున్నారు. ఈ తెలంగాణ ఫలాలను, ఈ త్యాగాలను గుర్తించే అటువంటి ప్రక్రియ కూడా వేగవంతం చేయాలి, వారి యొక్క కలను కూడా సాకారం చేయాలని చెప్పి కోరుకుంటూ పూర్తి ఆశాభావంతో కాంగ్రెస్ పార్టీ అతి తొందరగా కూడా తెలంగాణ ఉద్యమకారులకు మండల కేంద్రాలలో కాకుండా జిల్లా కేంద్రాలలో మాకు ఇచ్చినటువంటి భూమి జాగా ఇస్తే మా కుటుంబాల్లో మీరు వెలుగులు నింపినట్టు అవుతుందని చెప్పి ఇలా వీణవంక మండల ఉద్యమకారులు కూడా ఇలా సంఘీభావంగా వినతి పత్రం ఇవ్వడానికి రావడం చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఇదే ఐక్యతతో ముందుకు పోతాం. ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ద్వారా ఖచ్చితంగా ఉద్యమకారులకు న్యాయం జరుగుతుందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. జై తెలంగాణ!
జై తెలంగాణ!
జోహార్ తెలంగాణ అమర వీరులకు!
జోహార్, జోహార్!
జోహార్ తెలంగాణ అమర వీరులకు!
జోహార్, జోహార్!
ఉద్యమకారుల ఐక్యత!
వర్ధిల్లాలి!
ఉద్యమకారుల ఐక్యత!
వర్ధిల్లాలి!
ఉద్యమకారుల ఐక్యత!
వర్ధిల్లాలి!
జై తెలంగాణ!